మేము శనీశ్వర స్వామి టెంపుల్కి వెళ్తున్నామండి. వెళ్ళడానికి ముందు రెడీ అయిపోయి కిందికి వచ్చేసి అపార్ట్మెంట్కి ఇలా గ్రాస్ దగ్గర పిల్లల్ని ఫొటోస్ తీసుకున్నాను. నేను ఒక రెండు ఫోటోలు తీసుకొని ఇంకా కార్ స్టార్ట్ అయిపోయాము. ఆల్మోస్ట్ 10:30 దాటుతుంది కాబట్టి సో కార్ ఎక్కేసి వెళ్ళిపోయాము. ఇది వచ్చేసి కన్నమంగళ ఫేమస్ టెంపుల్ అండి. 40-50 ఇయర్స్ దగ్గర నుంచి చాలా పవర్ఫుల్ టెంపుల్. ఇది వచ్చేసి మహాత్మా టెంపుల్. దానికి ముందు ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది టెంపుల్ అనేసి. మనం ఇప్పుడు టెంపుల్ దగ్గరికి రీచ్ అయిపోయాము. సో ఆపోజిట్ చూసారు కదా, టెంపుల్ అనేది ఆంజనేయ స్వామి తెలుస్తుంది కదండి. సో రోడ్డు క్రాస్ చేసి వెళ్ళాలి. అక్కడ పార్క్ చేయడానికి వచ్చేసి స్పేస్ తక్కువ ఉంటుంది. సో అందుకని మేము ఆపోజిట్ పార్క్ చేసేసి బై రోడ్డు క్రాస్ చేయాలి. ఇది వచ్చేసి 3 సైడ్స్ నుంచి వెహికల్స్ వస్తాయండి. సో చూసుకుని రోడ్డు క్రాస్ చేయాలి. టెంపుల్ అయితే చాలా బాగుంటుందండి. లోపల వచ్చేసి వెనక కళ్యాణాలు హోమాలు చేయడానికి కూడా వెనక బాగుంటుంది. సో మేము వచ్చేసి ఇంకా టెంపుల్ దగ్గరికి నడుచుకుంటూ వెళ్దామని చెప్పేసి కార్ పార్క్ చేసేసాము. సో టెంపుల్ ఎంట్రన్స్లో ఒక చిన్న షాపు ఉంటుందండి. సో ఇక్కడ వచ్చేసి ఈ శనీశ్వర స్వామికి యూస్ చేసే అన్ని ఐటమ్స్ ఇక్కడ ఉంటాయి. మీరు ఏమైనా పూజ చేయించాలన్నా కానీ ముందు రోజు ఇక్కడ వచ్చి అయ్యగారితో మాట్లాడాలి.
ఒక దగ్గరే ఎక్కువ స్లిప్పర్స్.
ప్లస్ పూజకు సంబంధించిన సామాన్లన్నీ మీకు ఇక్కడ షాప్లో దొరుకుతాయి.
మీరు కూడా ఇప్పుడే ఇప్పేసారు.
సో అన్నీ అక్కడ షాప్లో కొనేసుకోవచ్చు ఇంకా. సో మనకి కొబ్బరికాయలు కానీ, పండ్లు కానీ, ఆకులు కానీ, దేవుడికి సంబంధించిన ప్రతి ఒక్క ఐటమ్ ఈ షాప్లో పక్కన దొరుకుతుంది. దేవుడి వస్త్రాలు కూడా దొరుకుతాయి.
మీకు స్టార్టింగ్ ఎంట్రీ ఇవ్వగానే మనకి వచ్చేసి గణపతి టెంపుల్ ఉంది.
సో మేము వచ్చేసి ఇంకా లోపలికి ఎంట్రీ అయిపోయామండి. రైట్ సైడ్ వచ్చేసి మీకు శివాలయం ఉంటుంది. ఎంట్రన్స్ ఇప్పుడు కనపడేది ఇది గణపతి టెంపుల్ అండి. సో ఈ పెద్ద బిల్డింగ్ ఇది వచ్చేసేమో రీసెంట్గా కట్టించారు. ఇక్కడ వచ్చేసి ఎవరైనా పెళ్ళిళ్ళు అవి చేయాలన్నా కానీ, లేదంటే హోమాలు పూజలు అలాంటి టైం కూడా యూస్ చేసుకోవచ్చు అక్కడ. సో ఇక్కడ వచ్చేసి స్టార్టింగ్ లెఫ్ట్ సైడ్ వచ్చేసేమో గణపతి ఉంటాడండి, చూసారు కదా. సో గణపతి అనేది గణపతి. నెక్స్ట్ వచ్చేసి రైట్ సైడ్ వచ్చేసి శివ ఉంటాడు. సో శివుడి దగ్గరికి వెళ్ళడానికంటే ముందు ముందు నంది దగ్గర దండం పెట్టుకుని వెళ్ళాలండి. మనం శివుడికి ఏం చెప్పాలన్నా ఫస్ట్ నందికి చెప్పి నంది దగ్గర నుంచి శివుడికి వెళ్తుందంట. సో అందుకని ఫస్ట్ నందికి దండం పెట్టుకున్న తర్వాత శివుడికి అక్కడ ఒక రాయి చెంబులో ఉంటుంది. సో మనం వచ్చేసి మనం నీళ్ళు పోయాలి రాయి చెంబులో శివుడికి వచ్చేసి. సో మనం అట్లా తీసుకుని వచ్చేసి పోస్తే ఏంటంటే మంచిది అని చెప్పేసి, ఎందుకంటే శివుడి నెత్తి పైన గంగాజలం ఎప్పుడూ ఉంటుంది కాబట్టి. సో మనం వచ్చేసి డైరెక్ట్గా అయినా పోయొచ్చు, లేదంటే కనుక అక్కడ ఒక రాగిది ఉంటుంది పైన హ్యాంగ్ చేసి దాంట్లో వాటర్ పోసాక డ్రాప్ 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 డ్రాప్గా పడుతుంది. సో చూసారు కదా, నేను వచ్చేసి మా ధ్రువుని పట్టుకొని పోసాను.
వాడు వెనకాల ఉన్నాడు చూసుకో.
సో నేను వచ్చేసి శివుడు ధ్రువుతో పోయించాను. ఇంకా మా వారు వచ్చేసి మిక్కీని పట్టుకున్నాడు. మిక్కీ వచ్చేసి ఒక దగ్గర ఉండట్లేదు, పరిగెడతా ఉన్నాడు. సో అందుకని మేము ఇటు సైడ్ పోసాము ఇంకా. సో చూసారు కదా, చాలా విశేషం దీనికి వచ్చేసి. శివుడు వచ్చేసి అభిషేక ప్రియుడండి. సో కొబ్బరికాయతో కానీ లేదంటే గంగాజలంతో పోస్తే కనుక ఆయనకి ఇష్టం ఎక్కువ. శివుడికి అనేది అభిషేకం అనేది ఎక్కువ. ఎందుకే పైన వచ్చేసి మనకు అక్కడ పెడతారు. ఎక్కువ కొబ్బరి నీళ్ళతో అభిషేకం ఇష్టం శివుడికి వచ్చేసి. తర్వాత మనం పోసిన తర్వాత అక్కడ దండం పెట్టేసుకొని రాయి చెంబు అక్కడ పెట్టేసి అక్కడి నుంచి మనం శివాలయం టెంపుల్ దగ్గరికి వెళ్తున్నామండి.
వాడు వెనకాల ఉన్నాడు చూసుకో.
సో అలా రాయి చెంబుతో మేము 3 టైమ్స్ శివుడి పైన నీళ్ళు ఇట్లా వదిలామండి. తర్వాత వచ్చేసి ఇక్కడ దండం పెట్టుకున్న తర్వాత లోపలికి వచ్చేసాము. ఇక్కడ లోపల లెఫ్ట్ సైడ్ వచ్చి శనీశ్వర స్వామి ద్వారపాలకులాగా ఒకరు ఉంటారండి పక్కన. సో ఇది వచ్చేసి శనీశ్వరుడికి ఎప్పుడు కాకి ఇష్టం అండి. అందుకే పెద్దలు కూడా ఎప్పుడైనా మనం ఏదైనా కార్యక్రమాలు చేసినప్పుడు బయట పెడితే కాకి వచ్చి ముట్టాలంటారు. ఎందుకంటే డైరెక్ట్గా వాళ్ళ వరకు వెళ్తారు, కాకి ద్వారా ఇస్తారు.
మనం ఏదైనా చెప్పాలనుకున్న కాకి దగ్గర చెప్తే కాకి వెళ్ళి వాళ్ళకి సమాచారం ఇస్తుందని చెప్పేసి. సో ఇది వచ్చేసి శని మహాత్మా దేవస్థానం అండి. చాలా బాగుంటుంది. ఇక్కడ పూల అలంకరణ కూడా చాలా బాగా చేస్తారు. Bangalore లో ఎక్కువ ఫేమస్ పూలు ఎక్కువ అంటారు కదా, సో పూల దండ కూడా భలే కడతారు. సో ఇవి వచ్చేసి నల్ల నువ్వుల నూనె అండి. దాంట్లో నల్ల క్లాత్ నల్ల నువ్వులు కట్టేసి ఇలా పెడతారు. 15 రూపాయలు ఒక గిన్నె. సో ఎవరైతే వేయాలనుకుంటున్నారో ఎవరైతే అవి తీసుకుని గుడి చుట్టూ అక్కడ ప్రదక్షిణాలు చేయాలండి. ప్రదక్షిణాలు చేసిన తర్వాత మనకు వచ్చేసి ప్రసాదం ఇస్తారు. ప్రదక్షిణాలు చేసిన తర్వాత బయటకు వస్తే ఇక్కడ మనకు మార్నింగ్ టిఫిన్ ఇస్తారు, మధ్యాహ్నానికి కిచిడి pongal లాంటివి ఇస్తారండి.
Dhruvi, come, will take prasadam.
సో ఇవాళ వచ్చేసి పొద్దున పూట రవ్వ కేసరి ఉప్మా ఇచ్చారు. చాలా బాగుంటుంది ప్రసాదం అనేది. ఇక్కడ మనం తిన్న తర్వాత ఏంటంటే మన ప్లేట్ మనమే వాష్ చేసి అక్కడ పెట్టాలండి, వాళ్ళు ఎవరు చేయరు.
They must sit. Nikita.
సో ఇది ప్రతి ఒక్కరు ఎవరైతే తింటారో వాళ్ళ వాళ్ళ ప్లేట్ వాష్ చేసి అక్కడ పెట్టాలి. గుడి వాతావరణం కూడా చాలా బాగుంటుంది. సో ఇది అండి, మేము వచ్చేసి ఫ్యామిలీతో ఇవాళ టైం స్పెండ్ చేసి ఇలా వెళ్ళాము. మీరు మీ ఫ్యామిలీతో ఎప్పుడైనా టెంపుల్కి వెళ్ళుంటే ఎలా ఎంజాయ్ చేశారు ఏంటి లేదా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇప్పటివరకు నా ఛానల్ subscribe చేయని వాళ్ళు please subscribe my channel. Thank you.